హలో అండి, నమస్తే. Welcome to Sasi Recipes. ప్రతిరోజు ప్రతి పూట ప్రతి ఇంట్లోన కంపల్సరీ ఉండాల్సిన రెసిపీ అది ఏమైనా ఉంది అంటే అది rasam మాత్రమే. అలాంటి రసంని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా నిమ్మకాయ అంత సైజు చింతపండుని వాటర్లో వేసి నానబెట్టి పెట్టుకోండి. ఒక మిక్సీ జార్లోకి జీలకర్ర, మిరియాలు, కొంచెం ఎక్కువగా వెల్లుల్లి వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక 4 టమాటాలను కట్ చేసి పెట్టుకోండి. ఒక 4 ఎండుమిరపకాయలని, 2 రెబ్బల కరివేపాకుని, అలాగే కొంచెం కొత్తిమీరని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఆవాలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోండి. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రసంకి సరిపడంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. టమాటాల్లో ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. టమాటాలు పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీలకర్ర, మిరియాల పొడి, అలాగే ఎండుమిరపకాయలు ఇందులో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ రసంలో వెల్లుల్లి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువ వెల్లుల్లి తీసుకుంటే rasam రుచిగా ఉంటుంది. ఇలా బాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కరివేపాకును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కరివేపాకు లాస్ట్లో వేయడం వల్ల కలర్ చేంజ్ కాకుండా గ్రీన్గా అలాగే ఉంటుంది. ఇలా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి తొక్కను తీసేసి వాటర్ని మాత్రం ఇందులో పోసుకోండి. అలాగే కొత్తిమీరను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చినప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు కూడా వేసుకొని మరొకసారి ఒక పొంగు రానివ్వండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రసము 2-3 రోజులైనా చెడిపోకుండా టేస్ట్ అలాగే ఉంటుంది. రోజు ఇష్టంగా తినడమే కాకుండా గ్లాసుల్లో కూడా వేసుకొని తాగేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి తీసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా రసంని ప్రిపేర్ చేసుకున్నాం కదా. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.